జై శ్రీరామ్. తూర్పు గోదావరి జిల్లా రాజన్న నియోజకవర్గం కోరుకొండ మండలం కోరుకొండ గ్రామంలో మరి మరి అభివృద్ధి పనులు బాడీ తీర్మానం అవక ఆగిపోయి, ముఖ్యంగా ఫిఫ్టీన్ ఫైనాన్స్ డబ్బులు పద్నాలుగు లక్షల డెబ్బై వేల రూపాయలు చిల్లర వచ్చి ఉన్నాయి. మరి గతంలో రెండు మూడు సార్లు ఆ అమౌంట్ వెనక్కి వెళ్ళిపోవడం జరిగింది, కరెంటు బిల్లుకి అయితేనే వేరే వేరే. ఇప్పుడు వచ్చి కూడా మేము పనులు చేయలేని పరిస్థితుల్లో ఉన్నాం. ఎందుకంటే బాడీ తీర్మానానికి పద్నాలుగు మంది నెంబర్లకి నిన్న ఆరుగురు నెంబర్లే వచ్చారండి. మూడు సార్లు మేము బాడీ మీటింగ్ అటెండ్ జరిగింది. మూడు సార్లు కూడా ఐదుగురు ఆరుగురు వస్తడం జరిగింది. నేనైతే ఆరుగురు వచ్చారు. ఇంకో వ్యక్తి ఏడో వ్యక్తి వస్తే సర్పంచ్ గారు ఎనిమిది అయితే తీర్మానం కోరం అవును అవక ఆగిపోయింది. ఊళ్ళో కొన్ని చోట్ల రోడ్లు డ్రైన్లు వేయటకు, కొన్ని చోట్ల లైట్ స్తంభాలు వేయటకు, ముఖ్యంగా కోతులు, కుక్కలు, చెదురు దోళ్ళు, పందులు పట్టే కార్యక్రమం చేయకపోతే ఊరు చాలా అవస్థలో ఉంది. ఎలా అంటే అండి, ఇది లక్ష్మీస్వామి వారి పుణ్యక్షేత్రం. పలు గ్రామాల నుంచి భక్తులు వస్తారు. వారి చేతుల్లో అవి కూడా చంచి లాగేస్తుంటాయి కోతులు, వాళ్ళు తెలియనితనం. అలాగే కుక్కలు ప్రతి ఈదిలో మినిమం ఒక యాభై అరవై కుక్కలు ఉంటాయండి. మా కోరుకొండ గ్రామం మొత్తం కుక్కలు ఐదు వందల ఆరు వందల కుక్కలు ఉంటాయండి. కుక్కల పట్టాకి తీర్మానం చేద్దాం అనుకున్నాం. అలాగే పందులు వ్యవసాయం టైం ఇప్పుడు రైతులు చాలా ఇబ్బంది పడతారు. ఆ వ్యవసాయం టైంలో పందులు పట్టుకోకపోతే ఈ ఒరిసేలో పడి పందులు చేలు పాడు చేస్తున్నారు, రైతులు కంపడటం జరిగింది. ఇట్లపై మేము బాడీ మీటింగు ఈవో పేట గారు చెప్పడం జరిగింది. ఈవో పేట గారు అన్ని సెక్రటరీ గారు చెప్పారు. సెక్రటరీ గారు అన్ని బాడీ మీటింగ్ ఎమర్జెన్సీ మీటింగ్ అని వేయడం జరిగింది. రెండు రోజుల ముందే వాళ్ళకి ఏజెండా పంపడం జరిగింది. ఏజెండా పంపిన తదుపరి నిన్న మీటింగ్కి పెట్టడం జరిగిందండి. పెడితే నిన్న మీటింగ్కి ఆరుగురే వచ్చి ఉన్నారు. అందువల్ల ఆరుగురు పేర్లు కూడా వచ్చిన వాళ్ళ పేర్లు అయితే రెండో వార్డు నెంబరు శ్రీనివాసరావు వచ్చారు. అలా మూడో వార్డు నెంబర్ నేనండి. నాలుగో వార్డు నెంబర్ రాలేదు. ఐదో వార్డు నెంబరు హరికొండ గారి భార్య వచ్చి ఉన్నది, దుర్గ గారు. అలాగే ఆరో నెంబరు జయబాబు గారు వచ్చి ఉన్నారు. అలాగే తొమ్మిదో వార్డు నెంబరు మంత్రి నరసింహ గారు వచ్చి ఉన్నారు. పద్నాలుగో వార్డు నెంబర్ సత్యవేణి గారు వచ్చి ఉన్నారు, నీరుకొండ సత్యవేణి గారు. అందువల్ల కోరం అవనందువల్ల ఈ అభివృద్ధి పనులు అయిపోయినాయి. ఈ అభివృద్ధి పనులకి కొంతమంది స్వార్థంతో వాళ్ళు కావాలని రావడం మానేసి కోరం ఆఫ్ చేసి ఉన్నారు. వచ్చి మీటింగ్కి మాకు ఈ సమస్య చేయలేదు సెక్రటరీ గారు, సర్పంచ్ గారు అని మమ్మల్ని నిలదీస్తే ఆ సమస్య మా వల్ల అయితే మేము చేస్తాం, లేకపోతే అబ్బాయి మా వల్ల అవదు, ఎమ్మెల్యే దృష్టిలో పెడదాం, లేకపోతే ఎంపీడీఓ దృష్టిలో పెట్టి చేయించుకోవాలని చెప్తామండి. మరి మీటింగులు రాకుండా మూడు మీటింగులు రాలేదండి. మూడు మీటింగులు రాకుండా మరి వాళ్ళ నెంబర్లుగా ఎందుకు ముందు ప్రజలు, మనం ప్రజలకే ఓటు వేసుకునే ముందు మనం పాలికాపులే సేవ చేస్తాను. మనం పాలకులు కాదు, పాలికాపులు. అలాగే సేవ చేస్తూనే మనం ఈ ఐదు సంవత్సరాల్లో ఈ గమ్యం చేరాలి. మరి అలాగేటప్పుడు అలాగా ఇష్టం లేకపోతే మానేయాలి. నెంబరు పోటీ పెట్టి కొంతమంది ఏకగ్రహంగా ఎన్నికయ్యి ఏకగ్రహంగా ఎన్నుకున్నప్పుడు ఆ వార్డులో ఎవరిని పోటీ లేకుండా వాళ్ళ వాళ్ళు బతిమాలుకొని పోటీ ఆఫ్ చేసి ఏకగ్రహంగా ఎన్నికైపోయిన తర్వాత బాడీ మీటింగ్లు రాకపోతే ఆ వార్డు ఏం అభివృద్ధి అవుద్ది? ఆ వార్డుని బట్టి మొత్తం ఊరు పద్నాలుగు వార్డులు కూడా అభివృద్ధి అయిపోయిందండి. ముఖ్యమైన రోడ్లు వేయవలసి వచ్చింది. ఆ రోడ్లు తీర్మానాలు లేకుండా ఆఫ్ చేయడం జరిగింది. అది కరెక్ట్ కాదండి. వార్డు సభ్యులు ఎప్పుడు సరే ఎన్నుకోగానే పద్నాలుగు మంది వార్డు నెంబర్లు కూడా ప్రమాణ స్వీకారాలు వచ్చారండి. మళ్ళీ పద్నాలుగు మంది నెంబర్లు రాలేదు. ఒకసారి బుక్ చూడండి, యూనిట్ బుక్ చూడండి, చూస్తే తెలుస్తుంది. ప్రజలు చూడాలి, ప్రజలు వచ్చి నిలదీయాలి మమ్మల్ని. మిమ్మల్ని ఎన్నుకున్నాం, మా ఇంటి ముందు చెత్త చెదారం ఉంది, లైట్ వెలుగుతూ లేదు, నీళ్లు తేటం లేదు, డ్రైనేజ్ లేదు, రోడ్డు లేదు, మమ్మల్ని నిలదీస్తే మేము చేయగలుగుతాం. మేము ఎప్పుడైతే ప్రజలు నిలదీయలేదో మేము ఏం చేస్తాం? మేము మమ్మల్ని మీరు మమ్మల్ని ఎన్నుకున్నారు, మేము ప్రజాప్రతినిధులు అంటే పాలుకాపుతో సమానం అండి. అది నా ఉద్దేశం. నేను ఆ వేళ ఎలక్షన్ క్యాన్వాసింగ్లో నేను నా భార్య మైక్ పట్టుకుని అలా చెప్పాం, మేము పాలకులు కాదు సేవకులు పాలికాపులు అని. అదే విధంగా ఇప్పటికి మేము నాలుగు సంవత్సరాల ఆరు ఏడు నెలలు అయ్యిందండి. అదే విధంగా మా పని మేము ప్రజలకు అందుబాటులో చేసుకుంటూ పోతాం. కాదని ప్రజలు అడగండి ఒకసారి, ప్రజల్లోకి వెళ్ళి మేము అలా చేస్తున్నాము, నేను అన్నీ స్పందించున్నాము లేదా, ఏదైనా పని చెప్తే అన్నీ స్పందిస్తున్నాం, ఏదైనా కావాల్సి అప్పుడు వెళ్తున్నాం, మేము అక్కడ ఏటో వాళ్ళ కష్టం చూస్తున్నాం, మా ధర్మం మేము పాటిస్తున్నాం. అలాగే ఈ నెంబర్లు కూడా పాటించి ఉంటే ఊరు చాలా అభివృద్ధి వచ్చింది. మెయిన్ ఇప్పుడు ఊరు అభివృద్ధి ఆఫ్ చేశారు కొంతమంది నెంబర్లు కావాలని. వాళ్ళ సమస్య ఏటో ఒక పెన్న పుస్తకం పెట్టి, మనకంటే ఒక సుపీరియర్ ఉంటారు ఎమ్మెల్యే గారు, మా ప్రజాప్రతినిధులకి నాకంటే ఆయన పెద్ద ఆయన. అదే డిపార్ట్మెంట్ ఎంపీడీఓ గారు ఉన్నారు, ఆయనకి లేదండి మాకు ఈ పనులు అభివృద్ధి అవ్వట్లేదు, పంచాయతీలో మా మాట ఆగుతలేదు, పెట్టుకొని చేయించుకోవాలి తప్ప మీటింగులకి వచ్చి నెంబర్లు అందరినీ ఇంటి దగ్గర ఉన్న వాళ్ళు అందరినీ కూడా ఆఫ్ చేసి మీటింగ్ జరగకుండా కోరం అవ్వకుండా నిన్నే ఆపేయరండి. నేను మేము పదిన్నరకు వచ్చాము, నేను నా భార్య ఐదున్నర దాకా సెక్రటరీ గారు మేము ఉన్నాం. ఐదున్నరకు ఆయన వెళ్ళిపోవడం జరిగింది, మేము వెళ్ళిపోవడం జరిగింది ఇంటికి. ఐదున్నర దాకా వస్తారని చూసాం, రాలేదండి నెంబర్లు. కొంతమంది నెంబర్ కావాలి ఆపారు, ఊరు అభివృద్ధి ఆఫ్ చేస్తున్నారు. ఫిఫ్టీన్ ఫైనాన్స్ పద్నాలుగు లక్షల డెబ్బై వేలు ఉందండి. అలాగే మన కరెంటు బిల్లు కట్ట వసూలు చేస్తాం కదండి, దాని జీపీ అంటే జనరల్ పన్ను, పంచాయతీ పన్ను, అది కూడా జీతాలు పోగా ఒక మూడు నాలుగు లక్షలు మిగిలి ఉందండి. దాంతో కూడా మనం అభివృద్ధి చేసుకోవచ్చు మనం. ఎందుకంటే మనకి ఇంటి పనులు సుమారు ఒక పాతి లక్షల రూపాయలు బకాయిలు ఉన్నాయి. అవి కూడా వసూలు చేస్తా కింద మొన్న డిపో మేడం, డిఎల్పో మేడం గారు వచ్చారు. సెక్రటరీ గారు చెప్పడం జరిగింది. సెక్రటరీ గారు, డిఎల్పో మేడం గారు గట్టిగా మొత్తం ఇంటి పనులు దృష్టి పెట్టి వసూలు చేస్తున్నారు. సుమారు ఎనిమిది లక్షల యాభై వేలు దాకా ఉందండి మా దగ్గర. మూడు మూడు లక్షలతో ఈ ప్లంబింగ్లకి, జీతాలకి, శానిటేషన్కి, టాటర్ ఆయిల్కి పోయినా ఇంకా మా దగ్గర అమౌంట్ ఉంది. ఆ అమౌంట్ కుక్కల్ని పట్టచ్చు, కోతుల్ని పట్టచ్చు. ముఖ్యంగా కుక్కలకి కోతులకి ప్రాధాన్యత ఇవ్వాలండి. కోరుకున్న గ్రామాలు ఎక్కువైపోయింది. డబ్బు నుండి కూడా మేము చేసుకునే పరిస్థితుల్లో ఉన్నాం. బాడీ తీర్మానం అవ్వక బోల్ అభివృద్ధి చేయొచ్చు, మా దగ్గర అంత డబ్బు ఉంది, చేయగలం. ఎమ్మెల్యే సహకారం తీసుకోవాలి, ఎంపీ గారి సహకారం తీసుకొని చేయొచ్చు. కానీ బాడీ తీర్మానం చేయడానికి వాళ్ళు నెంబర్ రావట్లేదు.
నమస్కారం అండి. ముఖ్యంగా ఈరోజు స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమం చాలా దిగ్విజయంగా పూర్తి చేస్తామండి. అలాగే ముఖ్యంగా ఏంటంటే మీరు బాడీ మీటింగ్ పెట్టుకున్నామండి. బాడీ మీటింగ్ మూడు సార్లు కూడా పెట్టడం జరిగింది. మూడు సార్లు ఏడుగురు వచ్చి ఇంకో ఏడుగురు రావడం మానేశారండి. దానివల్ల మేము ఫిఫ్టీన్ ఫైనాన్స్ వచ్చే అమౌంట్స్ అభివృద్ధి చేయడానికి అభివృద్ధి ఆగిపోయిందండి. దాని నిమిత్తం కోతులు, కుక్కలు ఈ చదురుదోళ్ళు ముఖ్యంగా ఊళ్ళో చాలా ఎక్కువగా ఉన్నాయండి. ప్రజలు చాలా ఇబ్బంది పడి తరచు రోజు వచ్చి పంచాయతీ చెప్పడం జరుగుతుంది. వాళ్ళకి మీదమ్మని చెప్తున్నాం. ముఖ్యంగా చెప్పేది ఏంటంటే బాడీ మీటింగ్ తీర్మానం అవ్వక ఇవన్నీ ఆగిపోయాయండి. దాన్ని మరి ప్రత్యేక శ్రద్ధ చూపించి మరి సెక్రటరీ గారు, ఎంపీడీ గారు ముందుండి ఇది ఏం చేస్తారనేది నిర్ణయించాలని కోరుకుంటున్నాను.